ఇస్తున్నది అని ఇచ్చిన వారు 2008వ సంవత్సరంలో జర్మనీ వారు దీని మీద స్పెషల్ గా పరిశోధన చేసి అందించారనమాట. అంటే మనకి బలానికి బలము, ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ, పోషకాలు ఎక్కువ. మరి ఇన్ని లాభాలు ఉంటాయి కాబట్టి డబ్బులకి ఇబ్బంది లేని వారందరూ ఈ కీన్వా rice ని వండుకుని తినొచ్చు. కష్టపడేవారు, ఎదిగే వయసులో ఉన్న పిల్లలు, ఆటలు బాగా ఆడేవారు, జిమ్ ఎక్సర్సైజ్ చేసేవారు, గర్భిణీలు, బాలింతలు, ఇలాంటి వారు హార్డ్ వర్కర్స్ వీళ్ళంతా కూడా ఈ కీన్వా rice ని మోతాదులో సరిపడా తీసుకోవచ్చు. 50-60% ఇట్లాంటి అన్నం పెట్టుకుని కూరలు 40% పెట్టుకుని తింటే వీళ్ళకి బాగుంటుంది. మరి బరువు తగ్గాలనుకునేవారు అన్నం పెట్టుకుని కూరలు 40% పెట్టుకుని తింటే వీళ్ళకి బాగుంటుంది. మరి బరువు తగ్గాలనుకునేవారు, షుగర్ తగ్గాలనుకునేవారు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ అన్ని తగ్గాలనుకునేవారు దీన్ని పుల్కాల్లో కూర ఎక్కువ తిని కొద్ది మోతాదులో అన్నం పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా తినాలన్నప్పుడే. రెగ్యులర్గా ఇంత అన్నం ఇది తిన్నా సరే మళ్ళీ వెయిట్ పెరుగుతారు. కాబట్టి అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు దీని rice ని ఇట్లా వాడుకుంటే ఇంకా బెనిఫిట్స్ మీకు బాగా వస్తాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్న వారు కూడా rice తినాలన్నప్పుడు quinova rice తీసుకుంటే ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ కాబట్టి గ్లూకోజ్ తక్కువ కాబట్టి వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఈ రకంగా వీటిని వాడుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.